మొట్టమొదటిది ఏమిటంటే పాత పిండిని తీసివేయమని మాట్లాడుతూ ఉన్నా. రెండవదిగా కొరింథీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదవ వచనము చదవండి తల్లి.
గనుక పాతదైన పులిపిండితోనైనను
గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుర్మార్గతైన పులిపిండి ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
దుర్మార్గతయు దుష్టత్వమునను
రెండవదిగా ఏమిటనంటే దుర్మార్గత. అంటే దుర్మార్గత అంటే ఏమిటయ్యానంటే నువ్వు తెలుసుకున్నప్పుడు కాదు, దేవాది దేవుని నువ్వు తెలియనప్పుడు నువ్వు దుర్మార్గుడుగా ప్రవర్తిస్తూ ఉంటావు. నువ్వు దురా దుర్మార్గమైన ప్రవర్తన నువ్వు కలిగి ఉంటావు. దుర్గ దుర్మార్గమైన ఆలోచనలు నువ్వు కలిగి ఉంటావు. అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటో తెలుసా? అయ్యా, నేను ఒకప్పుడు హింసకుడును, ఒకప్పుడు నేను దోషకుడును, ఒకప్పుడు నేను దుర్మార్గుడును, ఒకప్పుడు నేను హానికరుడను అయ్యా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ యొక్క దేవాది దేవుని స్వరము విన్నాడో ఎడారిలో, దాని తర్వాత ఆయన యొక్క దుర్మార్గత, ఆయన యొక్క స్వభావము మారిపోయి ఏ విధంగా ఉన్నది తెలుసా? నవీన స్వభావముగా మారిపోయింది. హల్లెలూయా. పాత పిండిని పాడవేశాడు, ఆ దుర్మార్గతను పాడవేశాడు, సంఘాన్ని హింసించడము పాడవేశాడు, ఇదిగో ఇదిగో బంధించే చెరసాలలో పెట్టడము మానవేసి ఆయన అంటూ ఉన్నాడు. ఏమనండి మాట్లాడుతున్నారంటే ఒకసారి చూద్దాం, చూడండి తల్లి. ఒకటో కొరింథీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
మీరు లోపటి వారికి తీర్పు తీర్పు తీర్చువారు కనుక ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయుడి.
మీరు లోపటి వారికి తీర్పు తీర్చేవారు కనుక ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయడి.
వెలివేయుడి.
హల్లెలూయా. మీలో దుర్మార్గతనము ఉన్నదమో, సంఘాన్ని హింసిస్తూ ఉన్నారమో, వాక్యాన్ని హింసిస్తూ ఉన్నారమో, ప్రార్థనకు సక్రమంగా రాకుండా దేవాది దేవుని దుఃఖపరుస్తూ ఉన్నారమో, లోకాశలు కలిగి ఉన్నారమో, మీలో ఉన్న ఆ దుర్మార్గుణ్ణి, ఆ దుష్టిని మీరు బయటికి వెలివేయండి అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఒకప్పుడు అపోస్తలుడైన పౌలు గారు స్వభావం వేరు, యేసయ్య మాట్లాడిన తర్వాత స్వభావము వేరు. అందుకని ఆయన అంటూ ఉన్నారు, మీకు మీరే దుష్టుడు మీలో ఉన్నాడు కాబట్టి, ఆ దుర్మార్గత మీలో ఉంది కాబట్టి మీకు మీరే వెలివేయండి అని మాట్లాడుతూ ఉన్నాడు. మూడవ పిలిపిండి ఏమిటయ్యానంటే ఒక్కసారి చదవండి తల్లి, ఎనిమిదవ వచనము చదవండి.
దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా
దుష్టత్వమను పులిపిండితోనైనను కాకుండా, ఆ దుష్టత్వమను పులిపిండి. మొట్టమొదటి పులిపిండి ఏమిటయ్యానంటే పాతదైన పులిపిండి. రెండవది దుర్మార్గత అనే పులిపిండి. మూడవది దుష్టత్వం అనే పులిపిండి. David garu మాట్లాడుతూ ఉన్నారు ఏమిటంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండక. ఎవడయ్యా వీడు అనంటే దుష్టుడు. ఎక్కడ ఉంటాడంటే లోకములో ఉంటూ ఉంటాడు. వీడి నడక, వీడి పడక, వీడి ఆలోచన, వీడి మాటలు, వీడి చూపులన్నీ కూడా దుర్మార్గుడితో ఉంటాయి. అలాంటి పులిపిండి ఉన్నదేమో జాగ్రత్తగా చూసుకోమని ఈయన మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటయ్యా పులిపిండి అనంటే దుష్టత్వమను పులిపిండి అని మూడవ పులిపిండి కోసము ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటయ్యా ఈ దుష్టత్వము, ఈ పులిపిండి? ఏమిటయ్యా ఈ దుష్టుని మార్గము? ఏమిటయ్యా ఈ దుష్టుని ఆలోచనలు? ఏమిటయ్యా ఈ దుష్టుని నడకలు అంటే యూదా పత్రికలో ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. యూదా పత్రిక ఒకటో అధ్యాయం పదకొండవ వచనము తీయండి తల్లి.
వారికి శ్రమ,
అయ్యో వారికి శ్రమ,
వారు కయీను నడిచిన మార్గములో నడిచిరి,
వారు కయ్యేను నడిచిన మార్గమును నడిచి బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలను ఆతురతగా పరిగెత్తిరి, కోహ కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి అని నేను మాట్లాడుతూ ఉన్నా.
బహుమానం పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆత్రముగా పరిగెత్తిరి. కోరహు చేసినట్టు తిరస్కారం తిరస్కారం చేసి నశించిరి.
ఏమిటి తెలుసా? ఇది దుర్మార్గతనే పిలిపి పులిపిండి, దుష్టుడనే పులిపిండి. ఏమిటయ్యా వీరు మార్గము వేరేగా ఉంటుంది. ఆయన అంటూ ఉన్నారు ఏమిటనంటే అయ్యో వీరికి శ్రమ. ఎక్కడ ఉన్నారు వీరు అంటే రక్షింపబడిన బిడ్డలే, దేవాది దేవుడు తెలుసుకున్న బిడ్డలే, దేవాది దేవుడు రక్తధారలో కడగబడిన బిడ్డలే. వీరి మార్గము వేరే విధముగా ఉంది. ఏమని ఏమని జ్ఞాపకం చేస్తూ ఉన్నారంటే కయీను మార్గము, బిలాము త్రోవని మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటి ఈ బిలాము త్రోవ? ఏమిటి ఈ యొక్క ఆ యొక్క కయీను మార్గము అంటే దుష్టుడు మార్గము, దుష్టుడు తలంపులు, దుష్టుడు నడతలు, దుష్టుడు త్రోవలు, ఇలాంటివి కలిగి ఉన్నారేమో, ఇలాంటి దుష్టత్వమైన మార్గంలో ఉండి మీరు పస్కా పండుగను ఆచరిస్తూ ఉన్నారేమో, ఇలాంటి పులిపిండిని మీరు తీసి పారవేయండి అని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, జాగ్రత్తగా మనం పరిశీలించినట్లయితే వారు పేరు ఎత్తేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? అయ్యో వీరికి శ్రమ. వారి పేరు ఎత్తడం కూడా పరిశుద్ధాత్మ దేవుడికి ఇష్టం లేదు. ఎందుకు తెలుసా? ఒకప్పుడు దేవాతి దేవుడు తెలుసుకున్న బిడ్డలే. కయీను దేవాతి దేవునికి దేవాతి దేవుడు ప్రత్యక్షంగా కయీనుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? ఎందుకు ఆ విధముగా నువ్వు కోపపడుతూ ఉన్నావు? రకరకాల ప్రశ్నలు వేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. మాట వినకుండా దుష్టుని మార్గంలో వెళ్ళిపోయాడు, దుష్టుని వెనకాల వెళ్ళిపోయాడు. పరిశుద్ధాత్మ దేవుడు యెహోవా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు బయటకు వెళ్ళకు, నీ వాకిట ఎవరు ఉన్నారు తెలుసా? దుష్టుడు ఉన్నాడు. నీ బయట ఎవరున్నారు తెలుసా? ఇదిగో పాపము ఉన్నది కాబట్టి నిన్ను పాపము నిన్ను చంపేస్తుంది. కాబట్టి ఆ మార్గంలోనికి వెళ్ళవద్దని ఆది కాండములో యెహోవా దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. హెచ్చరించిన హెచ్చరించిన కయీను పట్టించుకోలేదు, దుష్టుని మార్గంలోనికి వెళ్ళిపోయాడు. అందుకు పరిశుద్ధాత్మ దేవుడు యూదా పత్రికలతో మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యో వారికి శ్రమ. వారి పేరు జ్ఞాపకము చేసుకునేటప్పుడు నీకు నాకు తెలియచేస్తూ ఉన్నాడు, అయ్యో వారికి శ్రమ. ఎవరికయ్యా? దేవాతి దేవుని మార్గమును విడిచిన వారికి. ఆయన అంటూ ఉన్నారు, ఈ లోకంలో రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటి ఇరుకైన మార్గము, రెండోది విశాలమైన మార్గము. వీరి కయీను, ఈ బిలాము, ఈ కోరహలు ఏమి చేశారో తెలుసా? ఇరుకైన మార్గము నుంచి వెళ్ళలేదు. వారికి మార్గము రెండు మార్గాలు తెలుసు, కానీ వారు విశాలమైన మార్గములోకి వెళ్ళిపోయారు. అందుకు దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, వారికి శ్రమ. ఈరోజు ఇటువంటి మార్గములను ఉంటూ ఉన్నామేమో. ఇటువంటి మార్గములో ఏమిటయ్యా అనంటే కయీను మార్గం అని అంటే దేవాతి దేవునికి వ్యతిరేకమైన నడతలు. దేవాతి దేవుని విడిచిపెట్టి దుష్టుని మార్గములోనికి వెళ్ళిపోవడం, అది కయీను చేసిన మార్గం. ఇటువంటి మార్గములో నువ్వు ఉంటే ఆయన అంటూ ఉన్నా, ఇటువంటి మార్గములో కయీను వలె ఉండి, అంటే దేవాతి దేవుడు ఎన్నిసార్లు నీతో మాట్లాడినా, ఎన్నిసార్లు నేను హెచ్చరించినా, ఎన్నిసార్లు ప్రేమపూర్వకంగా మాట్లాడినా, ఎన్నిసార్లు నేను గద్దించిన వాక్యము ద్వారా నీ మార్గము నీదే అని, నీ ఆలోచనలు నీదే అని హృదయాన్ని కఠినము చేసుకొని ఆ దేవాది దేవుని మార్గాన్ని విడిచి వేరే ఒక మార్గము, దుష్టుని మార్గములో వెళ్ళిపోతూ ఉన్న వారికి శ్రమ అని మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటి పులిపిండి నీలో ఉన్నదమో, ఆ దుష్టుడనే పులిపిండి నీలో ఉన్నదమో ఆయన జ్ఞాపకము చేస్తూ ఉన్నా. రెండవదిగా ఏమిటో తెలుసా? బిలాము త్రోవని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరయ్యా ఈ బిలాము? గొప్ప ప్రవక్త. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప ప్రవక్త. ఇతను నోటిలోంచి వచ్చేది ప్రతిదీ కూడా ఆశీర్వదించబడమే. హల్లెలూయా. ఈయన నోటిలోంచి వచ్చిన ప్రతి మాట కూడా జరిగేది, ప్రవచనములు వచ్చాయి. అంతేకాదు, ఇది ఈయన నోటిలో ఏది పలుకుతూ ఉంటే అది కళ్ళెదురకుండా జరిగి జరిగిపోయే ఈ ప్రవక్త బిలాము ఏమి చేశాడో తెలుసా? బహుమానాలను ఆశించి పరిగెడుతూ ఉన్నాడు త్రోవలో. దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, తల్లి బాలాకు రాజు మనుషులతో నువ్వు వెళ్ళవద్దని మాట్లాడాడు. కానీ వినిపించుకోలేదు. కానీ దేవాది దేవుడు ఏమి చేశాడో తెలుసా? గాడిదతో బుద్ధి చెప్పించాడు. గాడిది కింద పడవేసి కాళ్ళతో తొక్కింది బిలామును, ఒక ప్రవక్తను. కళ్ళు తెరుచుకుంటాడు అని చెప్పి గోడకు పెట్టి నొక్కేసింది గాడిద.
కళ్ళు తెరుచుకోలేదు. ఆఖరికి గాడిద మాట్లాడుతుంది బిలాముతో, కానీ మాట వినలేదు. బిలాము తన త్రోవను తానే వెళ్ళిపోతూ ఉన్నాడు, లోకాశలకు వెళ్ళిపోతూ ఉన్నాడు, లోక ధనాన్ని ఆశ్రయించడానికి వెళ్ళిపోతూ ఉన్నాడు, బాలాకు యొక్క ధనాన్ని ఆశించి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ మధ్యకాల సమయంలో లోకధనము కోసము అన్యాయముగా అక్రమముగా వడ్డీ వ్యాపారం చేస్తూ ఉన్నావేమో ఓ సహోదరి సహోదరుడా, బిలాము మా బిలాముతో మాట్లాడినట్లు ఈరోజు దేవాది దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాంటి పులిపిండి పెట్టుకొని ఆయన యొక్క రక్తము, ఆయన యొక్క శరీరము ముట్టుకోకూడదని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. గాడిదతో మాట్లాడించిన బిలాముకు బుద్ధి లేదు. అంతే కాదు, దేవదూత వచ్చి ఖడ్గము పట్టుకొని ఖడ్గము దూసి నిలబడింది. అయినా దేవదూతను పట్టించుకోలేదు. ఏమి జరిగిందో తెలుసా? తన త్రోవను తానే వెళ్ళిపోతూ ఉన్నాడు. ఏమి త్రోవయ్యా ఇది అనంటే మూర్ఖుడు త్రోవ. ఏమి త్రోవయ్యా అంటే దుర్మార్గుడు త్రోవ. ఎక్కడికి వెళ్ళిపోయిన ఆఖరికి దేవాది దేవుని చేత అభిషేకింపబడిన ఆ యొక్క బిలాము ఏమి జరిగిందో తెలుసా? ఆ త్రోవను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక యుద్ధములో ఒక హీనుడుగా, ఒక యుద్ధములో అభిషేకము లేని మనిషిగా చనిపోవడానికి గల కారణం ఏమిటో తెలుసా? అతని మీదికి శ్రమ వచ్చింది. ఎలాంటి పులిపిండి బిలాము త్రోవను అన్యాయం అక్రమైన ధనమును ఆశించి నువ్వు పరిగెడుతూ పరిగెడుతూ పస్కా పండగను ఆచరిస్తున్న బిడ్డల కోసము దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇటువంటి విధముగా ఆచరించకూడదని మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా జ్ఞాపకం చేస్తున్నారు, ముగించుకుందాం.
కోరహు చేసినట్టు తిరస్కారం చేసి నశించిరి.
ఏమిటనంటే కోరాహు చేసినట్టు తిరస్కారము చేసి నశించింది. కోరాహు ఏమి చేశాడో తెలుసా? ఆ యొక్క మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేశాడు. ఈరోజు నువ్వు దేని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నావు తెలుసా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నావు. వాక్యము తెలిసినా ఇది నాకు కాదనుకున్నావంటే నువ్వు తిరుగుబాటు చేస్తూ ఉన్నావు. వాక్యము తెలిసి, పరిశుద్ధాత్మ తెలిసి, అన్నీ తెలిసి నరకానికి వెళ్ళిపోతూ ఉన్నా నువ్వు ఇంకా పాపము చేస్తూ ఉన్నావు అనంటే నువ్వు తిరుగుబాటు చేస్తూ ఉన్నావు. ఎవరి మీద తెలుసా? నా మీద కాదు, సంఘము మీద కాదు. నువ్వు చేసే తిరుగుబాటు ఏమిటో తెలుసా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నావు. ఈ ముగ్గురిని జ్ఞాపకము చేసి ఆయన అంటూ ఉన్నాడు, ఇలాంటివి మీలో ఉంటే ఈ యొక్క పస్కా పండగ ఆచరించడానికి వీలు లేదు. ఈ విధముగా నువ్వు ఆచరిస్తే, పాతదైన పులిపిండిని పెట్టుకుని నువ్వు ఆచరిస్తే, దుష్టత్వం అనే పులిపిండిని పెట్టుకుని ఆచరిస్తే, దుర్మార్గుడు దుష్టుడైన పులిపిండిని పెట్టుకుని ఆచరిస్తే ఆయన అంటూ ఉన్నాడు, ఇశ్రాయేలులోంచి నేను కొట్టి వేస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? కొరింథీ రాసిన పత్రికలు ఆయన అంటూ ఉన్నాడు, నీకు నీవే శిక్ష విధి.
పడిపోతావు. పాత దానికి కొత్త దానికి వస్త్రానికి ముడివేయొద్దు. ఇదిగో పాత తిత్తిల్లో కొత్త ద్రాక్ష రసము పోయొద్దు, వారికి శ్రమని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏ విధముగా ఆచరించాలయ్యా అని అంటే ఒకసారి చూద్దాం, ముగించుకుందాం. కొరింథీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదవ వచనము చదవండి తల్లి.
గనుక పాతదైన పులిపిండితోనైనను పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కపటమును సత్యమును పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము.
గనుక పాతదైన చదువు తల్లి. ఉమ్ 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 కాకుండా నిష్కపటమును సత్యమును పులియని రొట్టెతో పండుగ ఆచరించాలి. హల్లెలూయా, హల్లెలూయా. పండుగను ఆచరించే విధానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నిష్కాపట్యముతోను సత్యముతోను ఆచరించాలి. ఏమిటయ్యా ఏ విధముగా నిష్కాపట్యము, ఏమిటయ్యా సత్యం అని అంటే ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడవ వచనములైనా మాట్లాడుతూ ఉన్నారు.
క్రీస్తు కూడా
అది కలంకమైనను ముడతనైనను అట్టిది అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధముగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచెను. హల్లెలూయా. ఇది నిష్కపట్యం అని అంటే ఏమిటో తెలుసా? ఆయన అంటూ ఉన్నారు, ఉదక స్నానము వాక్యంతో నువ్వు చేయాలి, నీ వస్త్రములు ఉతుక్కోవాలి, కలంకమునైనను మచ్చైనను దాగైనను ఉండకూడదు. ఆయన అంటూ ఉన్నారు, ఏ విధముగా ఆచరించాలి అనంటే ఆచరించేటప్పుడు నీలో వాక్యం ఉండాలి, ఆచరించేటప్పుడు సత్యముతో ఆచరించమంటూ ఉన్నారు. సత్యం అనగా ఏమిటో తెలుసా? దేవాది దేవుని వాక్యము. హల్లెలూయా. ఈ వాక్యములో నీలో ఉండాలి. ఈ వాక్యము నీలో ఉండి వాక్య ప్రకారంగా నువ్వు జీవిస్తూ, వాక్య ప్రకారంగా నడుస్తూ, వాక్య ప్రకారంగా నువ్వు కనానుకు ప్రయాణం అవుతూ ఉన్నప్పుడు ఈ పస్కా పండుగను నువ్వు నిష్కాపట్యముతో నువ్వు ఆచరించాలని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏ విధముగా నువ్వు ఆచరిస్తూ ఉన్నావు తల్లి? ఆయనకు మూడు విషయాలు మనకు జ్ఞాపకం చేశాడు. ఏమిటో తెలుసా? పస్కా పండుగను ఆచరించాను. పస్కా పండుగను ఆచరించడం వల్ల నా జీవము మీలో ఉంటుంది, మీరు బహుగా ఫలిస్తారు, అంత్యకాల దినముల్లో నేను వారిని లేపుతానని మాట్లాడారు. కానీ ఇది ఆచరించే విధానము ఏ విధముగా ఆచరించాలి తెలుసా? పాత పులిపిండి నీలో ఉండకూడదు, దుర్మార్గత అనే పులిపిండి నీలో ఉండకూడదు, దుష్టత్వం అనే పులిపిండి నీలో ఉండకూడదు. ఏ విధముగా ఆచరించాలి అనంటే సత్యముతోనూ నిష్కాపట్యముతోనూ దీనినే ఆచరించాలి. అందుకే David garu చక్కటి మాట మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి చదవండి, కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకునుము, నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉన్నదమో నా యందు ఉన్నదేమో నాకు తెలియచేయము, నిత్య మార్గము నన్ను నడిపించుము.
నన్ను పరిశోధించి నా హృదయము తెలుసుకును, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకును, నీకు ఆయాసకరమైన మార్గం నాయందున్నదేమో చూడు, నిత్య మార్గమును నన్ను నడిపింపుము. నడిపించు.
అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. దేవాంత దేవుడు నీకు వివరముగా వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు బోధించాడు. ఇదిగో పాత పులిపిండి నీలో ఉండకూడదని మాట్లాడాడు. ఇదిగో దుష్ట తలంపులు నీతో మాట్లాడకూడదు, దుర్గ దుర్మార్గమైన నడతలు నీలో ఉండకూడదు అని మాట్లాడారు.